హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు కాణిపాకం వెళ్ళాలని రెడీ అవుతున్నామండి. తల దూకుంటున్నాను. ఇది తిరుపతిలో ఉన్న విశ్రాంతి భవనంలో రూమ్లో ఉన్నామండి. నందకము విశ్రాంతి భవనం అండి. ఆ రూమ్లో ఉన్నాను. ఇప్పుడు రెడీ అవుతున్నామండి. మార్నింగ్ 8 అయ్యింది. స్నానాలు అయిపోయినాయి. 9 వరకల్లా రూమ్ కాల్ చేసి వెళ్ళాలండి. అందుకొరకే తొందరగా స్నానాలు చేసి రెడీ అవుతున్నామండి. 8:30 అయింది. ఇప్పుడు టిఫిన్ చేయడానికి వెళ్ళాలండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారు స్నానం చేస్తున్నారు, నేను అంతవరకు రెడీ అవుతున్నానండి. ఓకే అండి, ఈ విధంగా రెడీ అయ్యి టిఫిన్ చేసి వచ్చామండి ఇంతవరకే. ఓకే అండి, ఇంకా ఈ కాణిపాకం వెళ్తున్నాము. ఇప్పుడు క్యాబ్ మాట్లాడినామండి, క్యాబ్లో వెళ్తున్నాము. ఈవినింగే ఉందండి ట్రైన్ టైము. ట్రైను 7:30 ఉందట, లేట్ కూడా కావచ్చు. 7:30 అంటే 8:30 కూడా అవుతుంటుందండి. లేటుగా అవుతున్నాయి క్రాస్ ట్రైన్స్, చాలా లేటుగా ఉన్నాయండి టైమింగ్స్. ఓకే అండి, ఈవినింగ్ కాణిపాకం వెళ్ళి 3 వరకు అయిపోతుంది దర్శనం. అప్పటి వరకు ఎక్కడ ఉండాలనో తెలుస్తలేదండి. స్టేషన్లో ఉండాలంటే ఉండబుద్ధి కాదండి. ఓకే అండి, ఇది చూడండి అరటి తోట ఎంత బాగుందో. బయట బాల్కనీలోకి వచ్చి నేను కిటికీ దగ్గర నిల్చొని ఈ విధంగా తీస్తున్నానండి. అవి మామిడాకులాగా కనబడుతున్నాయి కానీ అరటి తోట అండి, చాలా బాగుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా రెడీ అయినానండి. బాల్కనీలోకే చూస్తే ఆ విధంగా కనబడుతుందండి బిల్డింగ్స్ మొత్తము. చాలా అందంగా ఉంది విశ్రాంతి భవనం నందకం, చాలా బాగుందండి. బయటనే టిఫిన్ సెంటర్ అండి. ప్రతి అపార్ట్స్కు ఉన్నట్టుందండి టిఫిన్ సెంటరు. చాలా బాగా ఉంది. టిఫిన్ సెంటర్లకు మాత్రం ఏం లేదు కానీ దర్శనానికి కొద్దిగా కష్టంగా ఉందండి. అప్పట్లాగా లేదు, కొద్దిగా క్యూ లైన్లో వెళ్తే ఇబ్బందిగా అనిపించింది తిరుపతిలో. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లియర్గా కనబడతలేదు కానీ చాలా బాగుందండి. అరటి ఆకులతో పెంచారు బాగా అరటి చెట్లను.
కొన్ని ఫోటోలు కూడా దిగామండి ఇక్కడ నిల్చొని. ఇంకా టైం ఉందని వీడియో తీస్తున్నానండి, ఈ విధంగా వెళ్ళడానికి టైం ఉందని. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రిల్ లాగా ఉందండి, ఆ గ్రిల్ నుంచి తీస్తున్నాను నేను వీడియో. ఇప్పుడు కనబడుతుంది చూడండి, పెద్దగా ఉన్నాయండి అరటిఆకులు, మంచిగా కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడు వెళ్తున్నామండి కిందికి. కాణిపాకం 80 కిలోమీటర్స్ ఉందంటండి. 1 అవర్ పట్టొచ్చు అంటున్నారు. 2 అవర్స్ పడుతుందండి పోవడానికి రావడానికి. క్యాబ్ ఎక్కామండి, ఇంక వెళ్తున్నాము. 4000 అడుగుతున్నానండి కాణిపాకం వెళ్ళడానికి. 3,500కి వచ్చిండేమో లాస్ట్కు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ట్రాఫిక్ లాగా ఉందండి, అందుకొరకు ఆగింది. ఇప్పుడు వెళ్తున్నాం, స్టార్ట్ అవుతున్నామండి కాణిపాకం. టైము అనేది నిర్ణయిస్తారండి కిందికి వెళ్ళడానికి. అంతకంటే ముందు పోతున్నామని ఒక దగ్గర కొద్దిసేపు ఆగామండి. టైం కాకముందే వెళ్ళొద్దని ఒక దగ్గర కొద్దిసేపు 10 మినిట్స్ అలాగా ఆగి వెళ్ళామండి. స్పీడ్గా ఎంత స్లోగా పోయినా తొందరనే వెళ్ళాడు బాబాబు, చాలా మంచివాడు అండి ఆ డ్రైవరు. బాయ్ బాయ్ తిరుపతికి చెప్పామండి. ఏడుకొండలవాడ వెంకటరమణ మల్లన్ని దర్శనం మళ్ళీ తొందరగా చేసుకోవాలని మొక్కుకున్నామండి. ఈ విధంగా మళ్ళీ పోతున్నామండి ఏడుకొండలవాడికి వీడ్కోలు చెప్పి. పచ్చని చెట్లు మాత్రం చాలా బాగుంటుందండి తిరుపతిలో.
అందమైన ప్రదేశం అంటే ప్రకృతి అంత పచ్చదనంతో నిండి ఉందండి. ఈ లాస్ట్ ఇయర్ పోయినప్పుడు మేము ఆకాశగంగా పాపనాశనం వెళ్ళామండి. ఈసారి వెళ్ళలే. ఆకాశగంగ కూడా చాలా బాగుంటుందండి. ఒక వీడియో ఉంది, పెడతాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మా చెల్లి, మా వారు, నేను, మా చెల్లి భర్త వెళ్ళామండి. అప్పుడు తిరుపతిలోనే కాళహస్తి వెళ్ళాము, పాపనాశనము, ఆకాశగంగ ఇవన్నీ తిరిగామండి. ఈసారి వన్ డేనే ఉన్నాం కాబట్టి కాణిపాకం ఒక్కటి వెళ్ళామండి. కాళహస్తి కూడా వెళ్ళొచ్చు దగ్గరనే, కానీ రెస్ట్ తీసుకోవాలని వెళ్ళలేదండి. ఓకే అండి, ఈ విధంగా వెళ్తున్నాం. ఘాట్ రోడ్డు ఈ విధంగా ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విశాలమైన రోడ్డు లాగానే అనిపిస్తుందండి ఘాట్ రోడ్డు. అక్కడ తిరుపతిలో ఉందండి, పబ్లిక్ బాగానే క్రౌడ్ ఉంది. కాకపోతే దిగేటప్పుడు బస్సులో తక్కువ వస్తున్నాయండి. ఎదురు అంటే దిగే రూటు వేరే ఉంటుంది, ఎక్కే రూటు వేరే కాబట్టి ట్రాఫిక్ లాగా లేదండి. తొందరగా వచ్చేసాము తిరుపతి. ఆల్మోస్ట్ దిగేసామండి తిరుపతికి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పోయేటప్పుడు అలిపిరి దగ్గర చెక్కింగ్ ఉంటుందండి. ఇప్పుడు ఎక్కడ ఆగవలసిన అవసరం లేదు, తొందరగా వెళ్ళేసామండి. కాణిపాకం పోయి దర్శనం చేసుకోవాలి. అక్కడ కూడా టైమింగ్స్ ఉంటావో ఉండవో తెలియదు కదండి. కానీ కొన్ని రోడ్లు ఖరాబ్ అయినాయండి, కన్స్ట్రక్షన్ చేయాల్సి వస్తుంది రోడ్లన్నీ. నడక దారిలో కూడా భక్తులు చాలామంది వస్తున్నారండి. అలిపిరి దగ్గర నడుస్తూనే ఉన్నారు చాలామంది.
ప్లాగ్ ఉందండి, ఎక్కువ ప్లాగ్. ఇదిగోండి మంచు కప్పుకొని ఉందండి. వర్షం మాత్రం పడలేదు తిరుపతిలో, మాకు అదే అదృష్టము. పోయేటప్పుడు అంతే ప్లాగు నిండుకొని ఉంది కొద్ది కొద్దిగా. ఇప్పుడు వచ్చేటప్పుడు అయితే ఇంకా ఎక్కువ ఉందండి. 8కే వచ్చాము కదా, కనబడుతుంది. సూర్యుడు వచ్చాడు కానీ లైట్గా వచ్చాడు అండి, మోడంలాగా అయింది కొద్దిగా. ఈ విధంగా వచ్చామండి. ఇవన్నీ చూపిద్దామని వీడియో తీస్తున్నానండి, అంతే. ఇప్పుడు వచ్చేసామండి తిరుపతి. దిగు తిరుపతి వచ్చినాము. ఫోన్ ఆఫ్ చేసినప్పుడు మంచి సీనరీస్ పోతాయండి. తిరుపతిలో మంచి స్వామివారిది ఏదో ఉంది. ఇక్కడ చెక్ పోస్ట్ ఉందండి. ఒక బాబు లిఫ్ట్ అడుగుతున్నాడు. మేమిద్దరమే కాబట్టి ఇంకొకరు ఎక్కారండి. చూడండి ఎంత బాగుందో ఘాట్ రోడ్డు. ఇంకా తిరుపతి రాలేదండి, ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది తిరుపతి రావడానికి. ఈయన ఎక్కిండు కదండి, ఈ బాబు ఎక్కినాక హాఫ్ అన్ అవర్కు తిరుపతి వెళ్తామండి. డబుల్ డెక్కర్ బస్సులు కూడా కనబడ్డాయండి తిరుపతిలో. పైనకి తిరుమలకు వస్తున్నాయి. మేము ఎలక్ట్రికల్ బస్సు ఎక్కినామండి, చాలా బాగుంది ఏసీ బస్. అసలు సౌండ్ లేకుండా పోయిందండి బస్సు. ఇప్పుడు కార్లో వెళ్తున్నామండి, క్యాబ్ కూడా అంటే. వెళ్ళేటప్పుడు బస్సులో పోయినామండి తిరుమలకు. ఈ విధంగా ఉందో చూడండి ఘాట్ రోడ్డు, లోయల్లాగా ఉంటుందండి కిందికి చూస్తే. కాకపోతే కొద్దిగా తల తిరిగినట్లు అనిపిస్తుందండి మనం మార్నింగ్ మార్నింగ్ వెళ్తే.
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. పచ్చదనం మాత్రం చాలా బాగుందండి. చెట్లన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు వాటి చెట్లు చాలా ఉన్నాయండి. ఘాట్ రోడ్ వెంబడి ప్రశాంతంగా ఉందండి వాతావరణం. ఏవి యానిమల్స్ ఏవి కనబడలేదండి. లేడీ జింకలు అట్లా ఉంటాయి కదండి, ఏం కనబడలేదు సామాన్యంగా. ఇంకొక ఘాట్ రోడ్ ఉన్నట్టుందండి. ఒక మలుపులు మలుపులు ఉంటుందండి. సెవెన్ హిల్స్ అంటారు తిరుపతిని. ఏడు కొండల మీద ఉంటాడు కాబట్టి ఏడుకొండల స్వామి అంటారండి. తిరుమల వాసుడు అని కూడా అంటారు. సెవెన్ తిరుమలలో ఉంటాడు కాబట్టి. మళ్ళీ ఇప్పుడు దర్శనం ఆ స్వామి వారిది. మా వారు మాత్రం మళ్ళీ జనవరిలో బుక్ చేసుకున్నాడండి, మళ్ళీ వెళ్తాడు. మా చెల్లి భర్త మా వారు. ఆయన ప్రతి నెల వెళ్ళాలని చూస్తుంటాడు, కానీ నాకు అలసట అవుతుందని వెళ్ళానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరుపతి వచ్చేసామండి ఆల్మోస్ట్. వీడియో లెంతీగా అయింది ఏమనుకోవద్దండి. ఈ వీడియో చూపిద్దామని మీకు ఈ విధంగా పెట్టానండి. అందరూ స్కిప్ చేయకుండా తప్పనిసరిగా చూడండి. తిరుపతి తిరుమల కొరకనే చూడండి, రోడ్స్ ఎలా ఉన్నాయో ఏంటి అని. దేవుడు ఉన్నాడండి. ఇప్పుడు మమ్మల్ని ఏం చూపిస్తలేం కదండి. దేవుని కొరకనే చూడండి తిరుమల ఎలా ఉందో. ఈ విధంగా ఉందండి. రోడ్డు పక్కన చెట్లు, ఘాట్ రోడ్ పక్కన చెట్లు ఈ విధంగా అందంగా ఉన్నాయి. వెళ్తున్నాం వెళ్తున్నాం. ఈ విధంగా రాతి కట్టడాలు కూడా ఉన్నాయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలో శ్రీనివాసుని మంగాపురం అని ఉందండి. శ్రీనివాసుని దర్శనం చేసుకున్నాము. అదిగోండి పాదచారులు పోతూ ఉన్నారు భక్తులు. అలిపిరి దగ్గర ఉన్నట్టున్నామండి. పోతూ ఉన్నారు నడుచుకుంటూ అందరూ.
కాణిపాకం కూడా మహా ప్రసిద్ధి గల క్షేత్రం అండి. అక్కడ స్టోరీ గురించి ఒకటి ఉంటే బోర్డు వీడియో తీశానండి. అది చదవడానికి ఫోటో తీసేది ఉండే కానీ వీడియో తీశాను, సరిగా చదవడానికి రాలేదండి, లేకుంటే చదివి వినిపిస్తుంటే. ఓకే అండి, ఈ వీడియో నచ్చింది. అక్కడ కాణిపాకం ఎలా వెలిశాడు అన్నది ఉందండి స్టోరీ. ఇక్కడ వచ్చాము చూడండి, శ్రీనివాస మంగాపురం వచ్చామండి ఇప్పుడు. కాణిపాకం గురించి ఉందండి మంచి స్టోరీ. ఒక పాడుబడ్డ బావిలో వినాయకుని విగ్రహం ఉండదని అంటండి. వాళ్ళు రాయితోటి కొడితే బ్లడ్ వచ్చిందంటండి. అగో శ్రీనివాస మంగాపురానికి వచ్చామండి మేము. చూడండి, శ్రీనివాసుడు భూలోకంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నాడంటండి టెంపుల్ అందుకొరకే టెంపుల్ కట్టారు. చూడండి, చాలా బాగుందండి. విశాలమైన ప్రాంగణము, కళ్యాణం కూడా జరుగుతుందండి ఒక పక్క. సౌండ్ తీశాను మీకు. చాలా పెద్ద విశాలమైన ప్రాంగణం ఉందండి. ఇదిగోండి ఇలా ఉంది. అందరూ సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నారు. వీలైతే వీడియోలు తీయొద్దని నిషేధం ఉందండి, కాకపోతే చూస్తూ ఉండలేక ఆపేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మార్నింగ్ చల్లగా ఉంది.
అక్కడ కూడా చెట్లు చాలా బాగున్నాయండి.
ఆ పూలు తెంపుతున్నాడు చూడండి, నా ముక్కు దగ్గర పెడతాడు, స్మెల్ చూడమని. ఫుల్ ఘాటైన స్మెల్ అండి. ముందే తల తిరుగుతుందంటే అది పెడితే నాకు ఇలాగా అనిపించి అబ్బా అనిపించి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా శ్రీనివాస మంగాపురంలో గడిచిపోయిందండి. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది చూడండి. అయ్యగారులు ఏదో చదువుతున్నారండి, భక్తిపూర్వకంగా శ్లోకాలు అవి మంత్రాలు చదువుతున్నారు. మేము వింటున్నాము. కొద్దిసేపు అక్కడ ఉండి వచ్చేసామండి. మంగళవాద్యాలతోటి శబ్దం ఫుల్ ఉందండి, అందుకొరకే సౌండ్ తీశాను, మళ్ళీ కాపీరైట్ పడితే కష్టమని. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మంత్ర ఉచ్చారణ జరుగుతుందండి. శ్రీనివాసుని పద్మావతుల పెళ్ళి అన్నట్టు కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం అండి. ఎవరో చేయిస్తున్నారండి, ఇప్పుడు వాళ్ళు కూర్చొని చేపిస్తున్నారు. ఇప్పుడే స్టార్ట్ అయింది పూజ. మేము దండం పెట్టుకుని వచ్చామండి, ఇంకంతే. లోపలికి కెమెరా ఫోటోలు తీయద్దని కొన్ని తీయలేదండి. ఇంకా ఈ విధంగా బయట మాత్రమే తీసాము. శ్రీనివాస మంగాపురం అండి ఇది. తిరుపతిలో, దిగు తిరుపతిలో ఉంటుందండి, తిరుమలలో కాదు. అక్కడ తిరుచానూరు వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా ఇక్కడ వచ్చేసామండి. అక్కడ కూడా టైం పడుతుందండి, 2 అవర్స్ పడుతుంది, అందుకొరకు ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ కూడా గడపచ్చండి ఎంత టైం ఉన్నా కానీ. ఇంక వెళ్ళామండి, కాణిపాకం వెళ్ళాలని వెళ్ళాం. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంగళవాద్యాలు వినబడుతున్నాయండి. పెళ్ళిగా కళ్యాణం అవుతుంది కదా, గుడిలో మంచి పాటలు అవి మంత్రోచ్చారణలు ఉన్నాయండి.
చుట్టూ తిరిగే వరకు రౌండ్ చాలా ఉందండి. చెట్లు చుట్టుముట్టు చెట్లే, ఎక్కడ చూసినా అందమైన చెట్లు, పూలుతో నిండి ఉందండి. ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో తీసి కార్లో కూర్చుంటామండి. ఇంకా అంతే, శ్రీనివాస మంగాపురం అయిపోయిందండి. ఇప్పుడు కాణిపాకం వెళ్ళి వచ్చామండి. కాణిపాకం ఈ విధంగా ఉంటుందండి. వినాయకుని శుక్లాంబరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం అని తలుచుకుంటూ వెళ్తున్నామండి. కాణిపాకం చుట్టుముట్టు అక్కడ కూడా చెట్లు ఉన్నాయండి. వీడియోలు మొబైల్స్ మళ్ళీ అక్కడ పెట్టాలండి, అందుకొరకు ఇప్పుడే తీస్తున్నాను కొద్దిసేపు. ఇక్కడ ఏమో రాసింది చూడండి, కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి అని రాసింది. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వరాలు ఇస్తాడంటండి. చాలా పవిత్రమైన దేవుడు. పంటలు బాగా పండిస్తాడు కాబట్టి పండాయంటండి. వర్షాలు బాగా పడుతున్నాయని వరాలు ఇచ్చిండంటండి. కోరుకున్నారంట వర్షాలు పడాలని, అందుకొరకు పంటలు బాగా పండాయటండి వరసిద్ధి వినాయకుని దయ వలన. అందుకొరకే కోరిన వరాలు తీర్చాడు కాబట్టి వరసిద్ధి వినాయక స్వామి అని పేరు వచ్చిందంటండి. అదంతా చదువుతూ తెలిసింది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఉందండి కాణిపాకం వినాయక టెంపుల్. టెంపుల్ అంతా చూపిస్తాను చూడండి, అట్లా దూరంగా చూపిస్తున్నానండి, ఎందుకంటే కెమెరాలు దూరంగా పెట్టామండి, దగ్గర తీయలేదు. కాకపోతే సీనరీస్ చాలా బాగున్నాయండి. మళ్ళీ వెళ్ళలేదు, తీద్దామనుకున్నాం కానీ ఎండ విపరీతంగా ఉందండి ఆ రోజు మధ్యాహ్నం. మార్నింగ్ మోడం ఉండే, ఆఫ్టర్నూన్ ఎండ ఉంది.
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా పెద్దగా ఉందండి గుడి మాత్రం. ఇక వెళ్తూనే ఉన్నాం చూడండి, ఎంత పెద్దగా ఉందో గుడి. అక్కడ కొన్ని పూజలు ఉంటే వెయిట్ చేసామండి, కొద్దిగా లేట్ అయింది. 2:30, 2 వరకు బయటికి వచ్చామండి మేము. మధ్యలో లంచ్ చేసాము. చాలా బాగుండండి సప్తగిరి హోటల్ అని, రెస్టారెంట్ అని బాగుండండి. ఓకే అండి, ఇది స్థల పురాణం అండి. ఈ విధంగా ఉంది చూడండి, చదవండి. ఇంకో వీడియో పెడతానండి ఈ స్థల పురాణం గురించి, ఇప్పుడు చదవడానికి రాదు. ఓకే అండి, ఇంతకుముందు చెప్పాను కదండి, ఈ విధంగా వినాయకుడు బావిలో దొరికి గడ్డపారతోటి రాయి మీద కొడితే బ్లడ్డే నీరులాగా ప్రవహించిందండి. ఎకరం పొడవునా పారకము అంటారండి. ఆ పారకమే కాణిపాకం అయిందండి. ఈ విధంగా. ఓకే అండి, హోటల్ రూమ్కి వచ్చామండి. బాగుంది హోటల్ రూము. రెస్ట్ తీసుకుంటున్నాము. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం బయలుదేరామండి. ఈ విధంగా చేంజ్ చేసుకున్నాను బట్టలు, సారీ మార్చుకుని స్వెటర్ వేసుకుని వెళ్ళానండి స్టేషన్లో. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మా ప్రయాణం సాగిందండి. తిరుపతి ట్రిప్ ఇలా సాగింది. స్టేషన్కి వెళ్ళాలండి. స్టేషన్లో ఉంటే అంతా స్మెల్తో నీట్గా లేదండి. అందుకొరకు ఒక ప్లాట్ఫామ్ మీద ట్రైన్ ఆగితే ఇంకో ప్లాట్ఫామ్కి వెళ్ళాల్సి వస్తుందండి. అందుకే ఈ విధంగా వెళ్ళామండి. ఓకే అండి, ఈ హోటల్ రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు 7:30కి ఉందండి, 6:30కి వెళ్తామండి బయటికి. ఓకే అండి, మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, రైల్వే స్టేషన్లో ఒక ట్రైన్ టైమింగ్స్ సరిగా లేవండి. ప్లాట్ఫామ్ ఎక్కడ ఆగుతుందో కూడా సరిగా తెలియట్లేదండి స్టేషన్లో. ట్రైను రేణిగుంటకి వెళ్ళాలి ఇప్పుడు. ఓకే అండి, లాస్ట్ మినిట్లో చెప్పారండి. ఫస్ట్ ప్లాట్ఫారం అన్నారు, తర్వాత సెకండ్ ఫిఫ్త్ ప్లాట్ఫారంకి వెళ్ళాల్సి వచ్చిందండి. మెట్లెక్కి మేము మిడిల్లో ఉండి లాస్ట్ మినిట్లో వెళ్ళామండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఈ విధంగా ఉందండి రూము. మళ్ళీ బెడ్షీట్ చేంజ్ చేసుకుని రెస్ట్ తీసుకున్నాం. ఓకే, బాయ్ అండి.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.